సంఘమంత్రము చాటవలెనన్నా నీ జాతిలోన సమత మమతలు నాటవలెనన్నా సాటి వీరుల లేపవలెనన్నా నీ చేతిలోన సమయమెంతో లేదు లేదన్నా. సాటి లేనిది నీదు జాతి మేటి అయినది నీదు సంస్కృతి పోటీ లేనిది నీ రణోద్ధతి విశ్వచింతన నీదు ప్రకృతి కోటి కోటి యుగాల భారత భూమి నీదన్నా ధీటుగా పొలిమేర దాటిన ఖ్యాతి నీదన్నా. సంఘమంత్రము చాటవలెనన్నా నీ జాతిలోన సమత మమతలు నాటవలెనన్నా ఆటుపోటుల లెక్క చేయని రాటుదేలిన వీరుడవులే ప్రళయ జంఝా మారుతములను పరిగణించని ధీరుడవులే లోటు ఒకటే ఒకటి మనమను మాటదేనన్నా పాటుబడి మనమొకటి అయిననే ప్రగతి కలదన్నా. సంఘమంత్రము చాటవలెనన్నా నీ జాతిలోన సమత మమతలు నాటవలెనన్నా. కంచె చేనును మేయుచున్నది పొంచియున్నవి గుంటనక్కలు వంచనలతో నీ సమాజము ముంచువారున్నారు జాగ్రత మత్తు మందుల మగత నిద్రను మానవలెనన్నా చిత్తుగా విద్రోహి గుండెలు చీల్చవలెనన్నా. సంఘమంత్రము చాటవలెనన్నా నీ జాతిలోన సమత మమతలు నాటవలెనన్నా సాటి వీరుల లేపవలెనన్నా నీ చేతిలోన సమయమెంతో లేదు లేదన్నా. సంఘమంత్రము చాటవలెనన్నా సంఘమంత్రము చాటవలెనన్నా.